హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు చర్చించబోయేది టాలీవుడ్లో లేటెస్ట్ స్టైల్ మరియు సినిమాలతో తెరపై ఆకట్టుకున్న హీరోయిన్ Regena గురించి. Regena తన అందం, స్టైల్ మరియు టాలెంట్తో అభిమానుల మనసులు దోచేసుకుంటుంది. ఆమె ఇటీవల కొన్ని బంపర్ ఫోటోషూట్స్ మరియు లుక్లతో సోషల్ మీడియాలో హైలైట్ అయ్యింది. ప్రతి పోస్ట్, ప్రతి ఫోటోలో ఆమె గ్లామర్, చక్కటి స్టైలింగ్ షార్ట్ లైట్లోకి తీసుకువస్తుంది. అలాగే Regena సినిమాల్లో కూడా తన శక్తివంతమైన నటనతో ప్రత్యేక గుర్తింపు పొందుకుంది. ఆమె కొత్త రోల్, ప్రతి కొత్త లుక్లో ఆమె అభిమానులను మక్కువ పెట్టడం కొనసాగిస్తోంది. మరి మీరు కూడా Regena యొక్క లేటెస్ట్ updates, ఫోటోలు మరియు స్టైల్స్ కోసం ఫాలో అవ్వండి. ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.